తప్పకుండా వస్తాడు. ఇది ఈ నమ్మకం కలిగించాలి. మాటల్లో బాధపడుతున్న వాళ్ళకి ఈ నమ్మకం కలిగించాలి. కౌన్సిలింగ్ అంటే ఇదే. సుందరకాండ అంతా కౌన్సిలింగ్, సీతాదేవి కౌన్సిలింగ్. ఎవరయ్యా అంటే హనుమంతుడు. అప్పుడు గత్యంతరం లేక ఎలాగైనా సరే వాడిని చంపండి లేదా కనీసం బంధించండి అని ఇంద్రజిత్తును పంపించాడు. ఇంద్రజిత్తు మహావీరుడు, అక్షకుమారుడు కంటే గొప్ప వీరుడు. ఆ మాటకు వస్తే రావణాసురుడు కంటే కూడా మాయాయుద్ధాలు బాగా చేయగలడు. అతను వచ్చాడు. ఒక అరగంట పైగా యుద్ధం సాగింది. ఎంతకీ హనుమంతుడు లొంగట్లేదు, చంపడం అతనికి ఇష్టం లేదు. తండ్రి గారు ఏం చెప్పాడంటే, సభకు తీసుకురా, కోతితో వినోదాలు చేయొచ్చు కదా, కాస్త సర్కస్ ఆడిద్దాం ఇక్కడ. ఎందుకంటే ఇంతకీ ఆ కోతి ఎవరో తెలియదు, అనుమానం వస్తోంది. రాముడు కాకపోతే ఎవరు పంపుతారు, ఇది ఇంత విధ్వంసం ఎందుకు చేస్తారు? మామూలు కోతులు ఎవరు? సురసు సురలు, యక్షులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, గరుడులు, నాగులు, విద్యాధరులు మొదలైన జాతుల వాళ్ళంతా రావణాసురుడు ముందు ఓడిపోతే వీడు కోతి వచ్చి ఇంత పని ఎందుకు చేస్తారని ఆయనకు ఆ అపనమ్మకం ఏం కలగల. వీడెవడో ఒకసారి తీసుకురా చూద్దాం, రాముడు మనిషి అయితే వేసేద్దాం ఇక్కడే, దూతనీతి పాటించాల్సిన అవసరం ఏం లేదు మనకి, రాక్షసులం ఏ నీతి పాటించం, తీసుకురా, బంధించి తీసుకురా అబ్బాయి, చంపడానికి వీలు లేదన్నాడు. అది దృష్టిలో ఉంది. ఒకళ్ళు చంపే ప్రయత్నమే చేస్తుంటే రామాయణ కథ వేరుగా ఉండేది. అందుకని ఇంద్రజిత్తు బంధించే ప్రయత్నం చేశాడు, ఎన్నో అస్త్రాలు వేశాడు. ఇదేనికి హనుమంతుడు లొంగల బ్రహ్మాస్త్రం వేశాడు. చివరికి వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. బ్రహ్మాస్త్రానికి చదివే మంత్రం ఇదే. అదే ఆగ్నేయాస్త్రం వేస్తే వైశ్వానరాయ విద్మహే లీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాతు. గరుడాస్త్రం వేస్తే కశ్యపాత్మజాయ విద్మహే సువర్ణ తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాన్ని రోజుకి లక్ష సార్లు సాధన చేస్తారు వీరులు. ఆగ్నేయాస్త్ర మంత్రం, గరుడ గరుడ మంత్రం, అగ్ని మంత్రం ఏదుంటే అది. వాయవ్య మంత్రం అంటే వాయువు మంత్రం. ఆ మంత్రాన్ని లక్ష సార్లు అక్కడ అస్త్ర పెట్టేది మామూలు బాణమే కాబట్టి వాయుశక్తిని తట్టుకునే బాణం అయి ఉండాలి. కొబ్బరి పుల్లలు ఎడితే కుదరదు. అక్కడ మంచి ఇనప బాణమే బాగా తయారు చేస్తారు. చేసి పూజా మందిరంలో పెట్టి ఏ దేవుణ్ణి పూజిస్తున్నామో ఆ దేవుడు విగ్రహం పెట్టి అక్కడ ఆ అగ్ని మంత్రాన్ని లక్ష సార్లు జపం చేస్తాడు. ఇలా కొన్ని రోజులు, కనీసం ఇరవై ఒక్క రోజులు లెక్క. పూర్వం మండలం అంటే ఇరవై ఒకటి, తర్వాత నలభై అన్నారు, కానీ మండలం అంటే ఇరవై ఒకటి. ఇరవై ఒక్క రోజులకు ఎప్పుడు మానవ శరీర చక్రంలో, దేవతా చక్రంలో, ఈ సృష్టి చక్రంలో కూడా గొప్ప మార్పు జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పుట్టిన ప్రతి బిడ్డకి ఇరవై ఒక్క రోజుల వరకు ప్రతి మనిషి తలకిందులుగా కనపడతాడు. పసిబిడ్డలందరికీ ఉయ్యాల్లో ఉన్న వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల వరకు తల్లి సహా తండ్రి సహా వాడి దగ్గరికి వచ్చిన కుక్కపిల్ల సహా అన్నీ తిరగేసి కనపడతాయి. ఎందుకంటే మెదడు అప్పటికి ఇరవై ఒక్క రోజుల వరకు తిరగేసి పడిన దాన్ని సరిచేసి ఇచ్చే శక్తి మెదడుకు రాదు. ఇరవై ఒకటో రోజునే వస్తుంది. అందుకే మన పవిత్ర హిందూ సంప్రదాయంలో ఇరవై ఒకటో రోజున బారసాల చేస్తారు, పేరు పెడతారు. అంత గొప్పది మన సంప్రదాయం.
ఆ ఇరవై ఒకటో రోజు వరకు వాడి పేరు వాడు పిలిచినా పలకడు, అప్పుడే పేరు పెడతారు. ఇరవై ఒకటిని పెట్టాలని ఏం లేదు, మూడు నెలలకు పెట్టచ్చు, ఆరు నెలలకు పెట్టచ్చు. ఇరవై ఒకటిని పెడితే పెట్టచ్చు, ఇరవై ఒకటి లోపు పెట్టకూడదు. పిలిచినా వాడు పలకడు, ఎందుకంటే పిలిచే తల్లి తలకిందులుగా కనపడుతోంది, తలకిందుల రూపమే అనుకుంటాడు వాడు, తెలియదు కదా. తర్వాత బయటపడుతుంది, అలవాటు పడతాడు. ఆ ఇరవై ఒకటి రోజుల స్పృహ, మానవ బంధాల స్పృహ ఏర్పడుతుంది. ఆ స్పృహ ఏర్పడినప్పుడు మీరు పిలిచి కూడా ఉపయోగం ఏం లేదు. అందుకని ఇరవై ఒకటో రోజు వరకు పెట్టరు. అప్పుడు బారసాల చేసి, అప్పుడు చేయవలసిన సంస్కారాలు కొన్ని చేసి పేరు పెడతారు. అప్పటి నుంచి ఆ పేరుతో పెడితే బుజ్జి అంటే బుజ్జి అంటాడు, గజ్జి అంటే గజ్జి అంటాడు, ఆడు సొమ్మెం పోయింది. అంటే ఒక పేరు పెట్టడం ఇరవై ఒకటో రోజు ఉయ్యాల్లో పడుకోబెట్టడంలో ఇంత సైంటిఫిక్ ఐడియాలజీ ఉన్న ఒకే ఒక ధర్మం హిందూ ధర్మం, ఒకే ఒక జాతి భారత జాతి. ఏదో పుస్తకంలో చెప్పారు కాబట్టి, ఎవడో ఏదో యుగంలో చెప్పాడు కాబట్టి చేసే గుడ్డి మనుషులం కాదండి మనం ఇక్కడ. అంతా బుర్ర ఉపయోగిస్తారు, మేధాశక్తి, పూర్తి ఎనాటమీ, శరీర శాస్త్రం, మనస్తత్వ శాస్త్రం, తర్కశాస్త్రం, పాంచభౌతికమైన శాస్త్రం, పర్యావరణం అన్నీ ఉన్నదే హిందూ ధర్మం. ఏ ఆచారము నేను చిన్నవాళ్ళైనా సరే యువత యువకులకు నమస్కారం పెట్టి కోరుతున్నా, అత్తగారు కానీ మామగారు కానీ తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు ఏదైనా ఆచారం చెబితే మీరు తెలిసినా తెలియపోయినా కాదని అనకండి, చేసేయండి, ముందు చేసేయండి, తర్వాత తెలుస్తుంది దాని విషయం. ఎవడో ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు ఈ విషయం మీలో చాలామందికి తెలియపోవచ్చు, నేను చెప్పానే లేదా? ఎవరు చెప్తారమ్మా? ఎవరు చెప్పాలి కదా, వారికి తోచాలి కదా. నాకేదో పుస్తకంలో చూశాను ఓ మూడు నెలల క్రితం నేను, ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చింది. అయ్యి బాబోయ్ దీని వెనకాల ఎంత ఉందా అనుకున్నాను. వారు ఈ ఆచారం గురించి రాయరు. ఇరవై ఒక్క రోజులు మనిషిలో ఈ మార్పు జరుగుతుంది అన్నారు. అప్పుడే మనం మన ఉయ్యాల్లో పడుకోబెడుతున్నాం. దీన్ని పట్టుకెళ్ళి తీసుకెళ్ళి బారసాల అనడం మానేసి క్రేడిల్ శర్మని అని దిక్కుమాలిన పేరు ఒకటి పెట్టాము ఇక్కడ మనం, ఎవరికీ అర్థం కాకుండా. అదే ఇంగ్లీష్ మాటలకి అర్థాలు ఉండవండి. బారసాల అది పొరపాటు పలుకుతున్నాం, నిజానికి అది బాలసారే, బాలసారే రా లా రెండు మారిపోయి బాలుడికి పెట్టే సారే అంటే పేరు పెట్టడం, బట్టలు పెట్టడం, ఏదో చేయడం అన్నీ చేస్తారు. బాలసారే అది పలుకుబడిలో బారసాల అయింది. ఆ బాలసాల బాలసారే అన్నా బారసాల అన్నా ఒక అర్థం ఉంది. క్రేడిల్ శర్మనే అంటే ఏముంది ఇక్కడ? ఇదే పోయిన వాడికి కూడా పెట్టేదాన్ని శర్మనే అంటారు, దీన్ని శర్మనే అంటారు. ఇదేం భాష అంట బాబు? మా నాన్నగారు శర్మనే అంటాడు ఆవిడ, వాడికి శర్మనేయే, ఉయ్యాల్లో వాడికి శర్మనేయేనా? ఇంకో మాట లేదా? ఇటు పెళ్ళికి తద్దినానికి ఒకటే మంత్రమా? పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అంటారు. బియ్యం బియ్యం అడుక్కుందుకు వచ్చినవాడు, భిక్షాటనకు వచ్చినవాడు ఏం మంత్రం చెబుతాడండి? భవతి భిక్షాందేహి మాతక సీతారామాభ్యాం నమః అనాలి, అంటే భిక్ష వేస్తారు.
పిడుగు పిడుగు పడినప్పుడు ఏ మంత్రం చదువుతారు? అర్జున ఫల్గుణ పార్థక కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ. పిడుగు కంటే ఇంద్రుడు వజ్రాయుధం. అర్జునుడి పేరు చెప్తే ఆయనకి ఇష్టం, వాళ్ళ అబ్బాయి కదా, మన అబ్బాయిల మీద మనకి ప్రేమ లేదు, వాళ్ళు అంతే. అందుకని ఇంద్రుడు వరం ఇచ్చాడు, నీ పేరు ఎవడన్నా స్మరిస్తే వాడి మీద పిడుగు పడకుండా నేను చూస్తానయ్యా అన్నాడు. అందుకని పిడుగు పడగానే అర్జున ఫల్గుణ పార్థ అంటారు. ఓ బ్రాహ్మణుడు ఏం చేశాడు, పాపం భిక్షాటనకి వెళ్ళాట, యాయవార బ్రాహ్మణుడు ఉండేవాడు, వాడు సీతారామాభ్యా నమః మర్చిపోయాడు. అక్కడ నుంచి అర్జున ఫల్గుణ పార్థక కిరీటి శ్వేతవాహన, లోపల ఇల్లాలు హడిలిపోయి చచ్చిపోయింది, పిడుగు పడుతుందేమో అని. అప్పుడు వచ్చింది పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అని. నువ్వు ఎప్పుడే మంత్రం చదవాలో అది చదవాలి, కానీ భిక్షాటన కోసం వచ్చి పిడుగు మంత్రం చదివితే పెట్టే లోపల పిడుగు పది ఇల్లు ఖాళీ చేస్తారు వెంటనే. అంటే అన్నిటికీ ఒకటే ఉండదండి పద్ధతి. శర్మని అన్నమాట శర్మని శుభకార్యాలకు వాడకూడదమ్మా, అది అశుభకార్యాలకు. అది మనం ఖచ్చితంగా పితృకార్యం అంటాం, మనం అపరకర్మ అంటాం, సత్యనారాయణ వ్రతం అంటాం. అందుకని తద్దినాన్ని పట్టుకుని పితృవ్రతం అని ఎవడు అండ ఇక్కడ, అది వ్రతం కాదు అది. ఈ ఆచార సంప్రదాయాలు భాష మీద ఆధారపడి ఉంటాయి. భాషని కాపాడుకోకపోతే ఇవన్నీ మొత్తం పోతాయండి, అనుమానం లేదు. ఇంగ్లీష్ మీదే మనం ఆధారపడితే ఏమీ తేడా తెలియదు. మేనమామ వేరు, పిల్లనిచ్చిన మావగారు వేరు. పిల్లనిచ్చిన వాడిని మావగారు అంటారు, తల్లి తమ్ముణ్ణి మేనమామ అంటారు, మేనత్త మొగుణ్ణి మావయ్య గారు అంటారు. చాలా తేడా ఉందండి తెలుగులో. మావయ్య గారు వేరు, మామగారు వేరు, మేనమామ వేరు. మనకి దిక్కుమాలిన భాష అంకల్, మొక్కజొన్న కంకల్, అన్నిటికీ ఒకటే అంకుల్. రిక్షావాడు దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు అందరూ అంకులే, ఇంకో చుట్టరకం లేదు ఇక్కడ. ఇదో భాష, అధో భాష. గట్టిగా నాలుగు చుట్టరకాలు చెప్పడానికి పదం లేదు. ఆ మీడియంలో మనం చదివిస్తున్నాం, ఆ మాటలు మాట్లాడుతున్నాం అంటే సిగ్గుపడి చచ్చిపోవాలి. బంగారం లాంటి భాష వదిలేసి అదో ఇనప ముక్కను పట్టుకున్నాం ఇక్కడ. ప్రతిదానికి ఒక అభివ్యక్తి అది ఉంటుంది ఖచ్చితంగా, అది పట్టుకోవాలి. భాష అంటే ఆత్మ, కేవలం it's not just communication. భాష గురించి చాలామంది తెలియక లాంగ్వేజ్ is for communication యథా తప్పుడు మాట. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ ఎందుకంటే జంతువులకు భాష రాదు, చాలా పనులు చేసుకుంటున్నాయి వెళ్ళు. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ ఎందుకంటే పని లేక. అసలు మౌనంగా వ్యక్తమయ్యే భాష మాటల్లో ఎప్పుడూ వ్యక్తం కాదు. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ అవసరంలా. భాష అంటే సాహిత్యం, సాహిత్యం అంటే సంస్కృతి, సంస్కృతి అంటే ఆత్మజ్ఞానం, అంతవరకు ఉంది ఆ లెక్క. భాష రాకపోతే అవన్నీ ఎలా వస్తాయి? భాష అంటే ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడు. ఆ భాషను మనం నిలబెట్టుకుంటే ఇలాంటివన్నీ నిలబడతాయి ఇక్కడ. అందుకని బ్రహ్మదేవుడు మంత్రాన్ని చదివి వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అని లక్షల సార్లు మంత్రజపం చేసి సాధించినటువంటి బ్రహ్మాస్త్రాన్ని వేశాడు. అప్పుడు కూడా హనుమంతుడు నిలబడగలడు. కానీ ఆయన మనస్సులో ఏమనుకున్నాడంటే, అసలు ఇప్పుడు నాకు యుద్ధం చేయడం, వీళ్ళందరినీ చంపడం సమ సమస్య కాదు, నేనే కావాలని తగాదా పెట్టాక తప్పించుకుపోవడం ఏంటి, తప్పించుకుపోవడానికి ఏంటి తగాదా, పెట్టకుండానే తప్పించుకోవచ్చుగా.
అందుకని ఇప్పుడు బంధింపబడాలి. బ్రహ్మాస్త్రంతో బంధిస్తాడు. బంధించని బంధించి ఏం చేస్తాడు? వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తాడు. వీడిని చూసాం, వాడిని చూడాలిగా, వీడిని చూసాం. లేకపోతే అక్కడికి వెళ్ళాక ఏమంటారా, ఆ ఇంద్రజిత్తును చూసి ఇలా మాట్లాడుతున్నావు, రావణాసురుని చూస్తుంటే నువ్వు కింద పడిపోయేవాడు అంటాడు. కోతిగాడు ఉంటాడు ఒకడు, ఈయన వెళ్ళడం ఇష్టం లేనివాడు. కోతుల్లో కూడా అసూయలు ఉంటాయి, మనుషుల్లో ఉన్నట్టే. అందుకని ఎవడో అక్కడికి వచ్చిన వాడు ఏమంటాడు, ఈయన ఇంత పని చేయడం ఇష్టం లేనివాడు ఏమంటాడు అక్కడ, ఆ ఇంద్రజిత్తుని అక్షకుమారుణ్ణి చంపడం కాదయా, రావణాసురుని చూడాలంటాడు. ఇక్కడ వాడిని కూడా చూశా అని చెప్పాలంటే చూడాలిగా, అబద్ధం ఆడడం హనుమంతుడికి తెలియదుగా. అందుకని బంధిస్తుంటే ఆయన కూడా వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. బ్రహ్మదేవా, నాకు శక్తి ఉన్నప్పటికీ నీ పట్ల గౌరవంతో నేను బంధితుడినవుతున్నా అని ఒక్క నమస్కారం చేశాడు. అది వినయం, అది వినయం. అవసరమైన చోట కట్టుబడాలి, వ్యూహాత్మకంగా కట్టుబడాలి, లొంగినట్టే ఉండాలి, లొంగినట్టే ఉండాలి. అక్కడికి వెళ్ళాక తేల్చుకోవాలి వ్యవహారం. అక్కడి నుంచి రాజ్యసభకు తీసుకెళ్లారు. రాజ్యసభకు వెళ్ళి చూడగానే అక్కడున్నాడు హనుమంతుడు, రావణాసురుడు ఇక్కడ కూర్చున్నాడు. రావణాసురుడు చూశాట హనుమంతుడు, నిజంగా తేజస్వంతుడంతే ఇతనేరా, ఇంత తేజస్వంతుణ్ణి చూడడం కష్టం అని అనుకున్నట్ట. యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరక, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరక, స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత, స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత. వీడిల్లు బంగారంగా వీడి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ శివభక్తుడు కదా, అపారమైన తపస్సు కదా, కఠినమైన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షం కాకపోతే కడుపు చీల్చుకుని పేగులు తీసి వీణ వాయించాడు కదా, రుద్రవీణ. తేజస్సు తేజస్సు ఎక్కడికి పోతుంది? ఏమి తేజస్సు, ఏమి తేజస్సు! శత్రువు కాబట్టి దుర్మార్గ పని చేశాడు కాబట్టి నాకు నమస్కారం పెట్టాలని అనిపించట్లేదు, కానీ లేకపోతే తల వంచి నమస్కారం పెట్టవలసింది అన్నట్టు. అది రావణాసురుడు. మన కావ్యాల్లో పురాణాల్లో గొప్పతనం, ఎవరిని తక్కువ చేయరండి, ఎవరి శక్తి వారిది. నాకు అంత దుర్మార్గ పని చేశాడు కాబట్టి నేను దండం పెడితే బాగుండదు, లోకైపోతాం కాబట్టి పెట్టట్లేదు, కానీ చూడగానే తల వంచి నమస్కారం చేయాలనిపిస్తుంది. ఏమి తేజస్సు ఇది! యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వర. ఈ తేజస్సుకు వీడు ఉండాల్సింది లంకలో కాదు, అకలంకమైనటువంటి అమరావతి నగరంలో ఉండాలి, స్వర్గంలో ఉండాలి, దేవేంద్రలోకానికి అధిపతి అవ్వాలి. ఎందుకని స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత. మొత్తం దేవలోకాన్ని, సురలని, సిద్ధులని, సాధ్యులని, యక్షులని, గంధర్వులని, గరుడులని, నాగులని, విద్యాధరాది దేవజాతిని ఇంద్రుడితో సహా రక్షించగలిగిన శక్తి కలిగిన మహానుభావుడు ఒక్క అధర్మం కారణంగా ఇలా అయిపోయాడు కదా అనుకున్నట్ట. అది మనం గ్రహించాలి.
మనకు ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత పేరున్నా, ఎంత ప్రతిష్ట ఉన్నా, ఎంత పెద్ద పదవి ఉండి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మన చేతుల్లో ఉన్నా అధర్మానికి పాల్పడ్డామంటే ఇవాళ కాకపోతే రేపైనా అయిపోయినట్టే పని అది. అధర్మానికి పాల్పడినంత వరకే ఈ పదవులు, ఈ పీఠాలు, ఈ ఐశ్వర్యాలు నిలుస్తాయి. తర్వాత అధర్మమే మొత్తం నాశనం చేసేస్తుంది. మన కళ్ళ ముందే మొత్తం నాశనం అయిపోతుంది. నాకు వెయ్యి కోట్ల వ్యాపారం ఉందండి అంటాడు. వెయ్యి కోట్లు మింగేసి దిక్కుమాలిన కొడుకు ఒకడు పుడతాడు వీడికి. వాడు వెయ్యి కోట్లు బట్టి సినిమా తీస్తాడు, పాన్ ఇండియా అంటాడు. చివరికి పాన్ మిగులుతుంది పాన్ డబ్బాలో, సినిమా పోతుంది. వెయ్యి కోట్లు పోయాయి. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ సినిమాలన్నీ వెయ్యి కోట్లే. ఒక హీరోకే ఇస్తున్నారు వంద కోట్లు, రెండు వందల కోట్లు. పారితోషికం వంద కోట్ల పైన అండి ఇవాళ. ఏమిటది? అది పారితోషికమా? అంటే వెయ్యి కోట్లు ఉన్నాయని అనుకోకలేదు నాయన. ఒక దిక్కుమాల కొడుకు ఒకడు పుడితే నువ్వు చేసే ఉద్యోగం వాడు చేయడు, నువ్వు చేసే వ్యాపారం వాడు సినిమా తీస్తా అంటాడు. ఎందుకని? హీరోయిన్ నడుము మీద చెయ్యడు, వాడు సరదా వాడిది. మరి ఈ తండ్రి ఎంత అమాయకుడు అంటే ఆ డబ్బెట్టి ఈయనే వేయచ్చు కదా అంటాను నేనైతే. ఇంత ముసలైన హీరో కాకూడదు, ఇప్పుడు అవ్వట్లేదా? అందుకే అంత పెట్టుబడి పెట్టుబడి తండ్రి హీరోయిన్ నడుము చెయ్యేసో జూయేటో కాకినట్టు పాడచ్చు కదా. కొడుకు ఇవ్వడం ఎందుకు అవకాశం? ఈయన కొడుకు మీద ప్రేమతో కొడుకు ఇస్తాడు, వాడు మొత్తం తగలేస్తాడు. ఇప్పుడు ఏమైంది? వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ లేదమ్మా, ఓవర్ టర్న్ వెనక్కి తిరిగింది ఇక్కడ. మంచిది. ఆస్తులు మనం రక్షించవు, అంతస్తులు మనం రక్షించవు, పేరు ప్రతిష్ట డబ్బు ఏది రక్షించదు. రక్షించేవి మూడే: భక్తి, జ్ఞానం, వైరాగ్యం. ఈ మూడు మాత్రమే మానవుని రక్షిస్తాయి. నీ మనసులో భగవద్భక్తి ఉందా? నీకు అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం ఉందా? అన్నిటికీ మించి ఈ జీవితం పట్ల వైరాగ్యం ఉందా? ఈ క్షణం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? వైరాగ్యమేవ అభయం. భర్తృహరి చెప్పిన మాట ఇది. భోగే రోగ భయం, కులేత్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, మానే దైన్య భయం, బలే రిపు భయం.